సార్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. S S C G D కానిస్టేబుల్కి and అగ్నివీర్కి ఎవరైతే అడ్మిషన్స్ తీసుకున్నారో మీకోసమే ఈ వీడియో. అండ్ ప్రిపరేషన్ అయ్యేటోళ్ళకు కూడా మీకోసమే ఈ వీడియో. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ట్వంటీ డేస్ ఉంది, థర్టీ డేస్ ఉంది, అవన్నీ ఆలోచన చేయకండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన దగ్గర అడ్మిషన్స్ తీసుకున్న వాళ్ళకు ముప్పై ముప్పై తారీఖు లోపు అందరు రావాలి. ముప్పై తారీఖు అందరు రండి. సో థర్టీకి మనం స్టార్ట్ చేస్తాం ట్రైనింగ్ సెంటర్. కొంతమంది ఏం చేస్తున్నారంటే ట్వంటీ నైన్త్ కాకుండా థర్టీ థర్టీ వస్తామని చెప్పేసి దాని బాగానే ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అట్లా ఫోన్ చేయడం వల్ల సో థర్టీకి మనం కన్ఫర్మ్ చేసేసినాం. ముప్పై ఈ నెల జూలై ముప్పైవ తారీఖు అందరు రండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అఫీషియల్గా ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఈవెంట్స్కి సంబంధించిన డేట్ రాకముందుకి అనవసరంగా కొన్ని వీడియోస్ చూసి అన్న డేట్ వచ్చింది అది ఇది అని అనుకుంటున్నారు. అసలు ఇప్పటి వరకు నేను చూసిన ఒక మూడు నాలుగు నోటిఫికేషన్లలో నేను చూస్తున్నా కదా, ఈ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఏంటంటే మీరు క్వాలిఫై అయిన తర్వాత మీకు ఆల్రెడీ వచ్చిన తర్వాత ఏంటంటే ఈవెంట్స్ డేట్ ఒకవేళ వచ్చింది అంటే ఫార్టీ ఫైవ్ డేస్ నలభై ఐదు రోజుల ముందు డేట్ వస్తుంది. మీ అందరికి చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. Last time two thousand twenty two ఎండింగ్లో ఇదే ఎస్ఎస్సి జీడీకి దాదాపు ఒక యాభై రోజులు యాభై ఐదు రోజుల సమయం యాభై ఐదు రోజుల ముందల వచ్చింది. నియర్లీ దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ అనుకోండి. కానీ ఎప్పుడైనా నలభై రోజులు టైం పెట్టుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు ఉన్నప్పుడు ఇక ఫోన్ చేస్తారు, ఊరికొస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అన్న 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 అంటారు. అట్లా ఆలోచన చేయకండి. బట్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ముందు మనకు డేట్ మనకు వస్తుంది. ఒక నలభై ఐదు రోజులు ఉంది అనగా మనకు డేట్ వస్తుంది. అప్పుడు మనకు మనకు అఫీషియల్గా నోటి అఫీషియల్గా మనకు ఒక డేట్ ఇస్తాడు. కానీ ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్, ఇక నా ఛానల్లో చూసి ఈ ఛానల్లో ఆ ఛానల్ మొన్న వీడియో తీసింది కూడా ఏంటంటే పద్దెనిమిది రోజులు ఉండని ఇరవై రోజులు ఉండని అదంతా మనకు సంబంధం లేదు. మినిమం క్వాలిఫై చేపియనికే నా దగ్గర ఉన్న టెక్నిక్స్ని యూజ్ చేసి నేను క్వాలిఫై చేయించే ప్రయత్నం చేస్తాను. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. నా దగ్గర ఉన్న టెక్నిక్స్ని నేను వాడి నేను మిమ్మల్ని క్వాలిఫై చేపించడానికే నేను ట్రై చేస్తాను. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మామూలుగా క్రిటికల్ ఉన్న సిచ్యువేషన్లో ఎస్ఎస్సి జీడీకి ఎట్లా ప్రిపరేషన్ అవుతారంటే ఇక రేపు ఉందిగా ఎల్లుండి ఉందిగా అని ప్రిపేర్ అవుతారు. అట్లా కాకండి. మనం ఏంటంటే రీసెంట్గానే అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. నాలుగు రోజుల కిందనే అడ్మిషన్లు తీసుకున్నాం. అది కూడా లిమిటెడ్ నలభై అడ్మిషన్లు. నాకు నలభై అడ్మిషన్లు ఎందుకు తీసుకున్నా అనేది మీకు అర్థం కావాలి. ఆల్రెడీ నేను ఏంటి కోసం తీసుకున్నానో ఏందో అనేది. ఫార్టీ అడ్మిషన్స్ ఎందుకు తీసుకున్నా అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి నా నుంచి వచ్చే ట్రైనింగ్ అనేది నాణ్యమైన ట్రైనింగ్ రావాలి కాబట్టి వాళ్ళని ఆలోచన చేసి సంపాదించాలి అనుకుంటే వంద రెండు వందల మందిని కూడా తీసుకొని ఎటనో లేక గుక్కి మిమ్మల్ని మోటివేషన్ చేసి అది చేసి నేను చేయగలుగుతాను. కానీ అట్లా ఏం అవసరం లేదు. బట్ నేను చెప్తున్నా ఇంకా టైం ఉంది, ఇంకా మనకు అఫీషియల్గా రాలే, మీరు భయపడకండి. ఎప్పుడే కానీ టెన్షన్ పడ్డంత మాత్రాన మీరు జీవితంలో సక్సెస్ అవుతారని, టెన్షన్ పడ్డంత మాత్రాన మీరు జీవితంలో డిస్క్వాలిఫై అవుతారని మాత్రం అనుకోకండి. టెన్షన్ పడకండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. డేట్ గురించి మీరు టెన్షన్ పడకండి. ఇప్పుడు ర్యాలీ డేట్ ఇప్పుడు వచ్చింది అప్పుడు వచ్చింది అనేది ఏం ఆలోచన చేయకండి. నేను చెప్పేది ఒకటే, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే టెన్షన్ పడకుండా కూల్గా ఉండండి. నన్ను నమ్ముకొని ఎవరైతే రావాలనుకున్నారో మీరు అందరు రండి. అగ్నిపథ్కు కూడా ఇంకొకటి ఏంటంటే మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తా. అయితే వాస్తవానికి ఏంటంటే ఒక చిన్న అగ్నిపథ్కు అగ్నివీర్స్కి కూడా ఒక చిన్న అప్డేట్ అయ్యేటట్టు కొడుతుంది. అది నార్త్ లెవెల్లో అప్డేట్ అయ్యేటట్టు కొడుతుంది. ఎంతసేపు నార్త్ వాళ్ళే స్టాండర్డా, సౌత్ వాళ్ళు కూడా స్టాండర్డ్ ఉండాలి కాబట్టి ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ లేదంటే అది అఫీషియల్ టైమింగ్ అది ఇండియన్ ఆర్మీలో. కాకపోతే వాళ్ళు తీసే టైమింగ్ అయితే ఐదు నిమిషాల నలభై ఐదు కాదని మీకు కూడా తెలుసు. కానీ సార్ ఫైవ్ డేట్ కూడా చేసే ఛాన్సెస్ ఉంటుంది. లాస్ట్ టైం చూసి మీరు ఒకసారి సికింద్రాబాద్ ఇష్యూ అయిన తర్వాత అగ్నివీర్ వాళ్ళకి ఏం చేసిరు, సికింద్రాబాద్ ఇష్యూ అయిన తర్వాత అగ్నివీర్ వాళ్ళకు సూర్యాపేట ర్యాలీ వచ్చింది. దాని వెనకాల సూర్యాపేట ర్యాలీ తర్వాత ఖమ్మం ర్యాలీ వచ్చింది. అంటే సూర్యాపేట ర్యాలీలో ఏమైంది తెలుసా, నూట డెబ్బై సెంటీమీటర్ల ఉన్న వాళ్ళని కూడా తీసి అవతల పడదొబ్బారు. నూట డెబ్బై నూట నూట డెబ్బై నూట డెబ్ నూట నూట డెబ్బై సెంటీమీటర్లు అండ్ నూట డెబ్బై రెండు సెంటీమీటర్లు ఉన్న వాళ్ళని కూడా పీకి అవతల పడేసారు. ఎందుకో మీకు తెలుసా? అది ఆ ఇష్యూ వల్ల. రాను రాను అంతే స్ట్రాంగ్గా చేసేటట్టు కొడుతుంది కొద్దిగా. మీరు అది బాగా ఆలోచన చేసుకోవాలి. సో అట్లా చేయడం వల్ల కూడా ఒక ఒక విధంగా చూసుకుంటే నాకు కూడా చాలా మంచి అది అనుకుంటా నేను. ఎందుకంటే ఒక సోల్జర్, ఒక మిలిటరీ ఆఫీసర్, ఒక సోల్జర్ ఎట్లా ఉండాలో తెలుసా, బలమైన యోధుడిలాగా ఉండాలి. అంత టైమింగ్ చేపిస్తే బలంగా తయారవుతాడు. ఒక స్టూడెంట్ బలంగా తయారయ్యి వాడు పల్స్ లెవెల్స్ మొత్తం డౌన్ అయిపోయి ఒక స్ట్రాంగ్గా స్ట్రాంగ్ అయిపోతాడు, బిల్డ్ అయిపోతాడు వాడు. సో అప్పుడు మన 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 ఇండియాకి, సో మన భారతదేశానికి మన భారత సైనికుడు ఎట్లుండాలో అట్లుంటాడు అన్నట్టు. సో స్ట్రాంగెస్ట్ పర్సన్గా ఉండాలి అంటే మాత్రం ఫిజికల్లో చాలా strong decision Indian army hundred percent ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నార్త్లో నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ చేసే స్టూడెంట్ కూడా నార్మల్ స్టూడెంట్ లాగానే ఉంటాడు. ఎందుకో తెలుసా, కామన్ అది. నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ అనేది కామన్. మన దగ్గర ఐదు నిమిషాలు ఇరవై సెకండ్ చేయగా చేయంగానే పీకేసుకుంటాడు, ఐదు నిమిషాల ముప్పై చేయగానే ఐదు నిమిషాల ముప్పై చేస్తున్నా అని అనుకుంటాడు. సో అట్లా ఉండొద్దు అసలు. సో ఎస్ఎస్సి జీడీ వాళ్ళకైతే ఇంకా ఎవరైనా రావాలనుకుంటే కూడా రండి, నో ప్రాబ్లం. ఇక గ్రౌండ్ ఫీజు అని చెప్తున్నారు, గ్రౌండ్ ఫీజు తీసుకోవట్లేదు, ఫ్రీ ట్రైనింగ్. మీ దగ్గర పైసలు ఎక్కువ అయితే ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. నేను కూడా కొద్దిగా బాధల్లో ఉన్నా కాబట్టి సో ఇచ్చేయండి. మీ దగ్గర పైసలు ఎక్కువ ఉంటే నో ప్రాబ్లం, మీ దగ్గర పైసలు ఉంటే నాకు ఇవ్వండి. ఎక్కువ ఉంటే మీరు పైసలు ఇవ్వండి, తక్కువ ఉంటే ఏమి ఇవ్వకండి. ఫుడ్ ఫీజు మెయింటైన్ చేసుకోండి అంతే చాలు. నేను గ్రౌండ్ ట్రైనింగ్ అనేది ఫ్రీగానే ఇస్తాను, మీ అందరికి తెలుసు, అర్థమవుతుందా? గ్రౌండ్ ట్రైనింగ్ అనేది ఫ్రీగానే ఇస్తాను. ఇన్నో ట్రైనింగ్ సెంటర్ పెట్టడం, అప్పుల పాలు అవ్వడం ఇవే జరుగుతున్నాయి తప్ప ఇంకేం లేదు. సో ఇంకా మీకు ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి అర్థమైందని నేను అనుకుంటున్నా. మీరేం టెన్షన్ పడకండి. ట్రైనింగ్ ఎంత నాణ్యంగా ఇవ్వాలనేది నాకు తెలుసు. మీరు కూడా నా దగ్గర ఎంత సిన్సియర్గా ఉండాలనేది మీరు కూడా నేర్చుకోండి. ఒక కోచ్కు విలువిచ్చినప్పుడే మీరు కూడా జీవితంలో విలువైన ఒక ఒక విలువైన ఎత్తుకు మీరు ఎదగ ఎదగగలుగుతారు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పుడు అది అర్థమైందని అనుకుంటున్నాను నేను. సో ఇప్పుడు ఎంత కష్టపడతారో ఆ రోజు ఈవెంట్స్లో మీకు చాలా ఈజీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు చూస్తున్నారుగా, వర్షాలు పడుతున్నాయి, గ్రౌండ్ అస్సలు నడవాయి. గ్రౌండ్ మీద ఉత్తమాటలు కాదు, ఎంత మంచి గ్రౌండ్ అయినా సరే కానీ దాని మీద వర్షాలు పడి పడి పాకరు వచ్చి కాలు పెడితే జారి ఎన్నో పడతాడు. సో అందుకోసమే నేను చెప్తున్నా కదా, గ్యారంటీగా నేను ఇస్తున్నా, మీ అందరికీ చెప్తున్నా. సో జాగ్రత్తలు వహించండి, మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు ఒకటి మంచి రోడ్డు ఉంది, మంచి మాస్ ఘాట్ రోడ్ ఉంది మనకు, ప్రాక్టీస్ చేసుకోనికే సూపర్. మన స్టూడెంట్స్ కూడా లాస్ట్ టైము క్రిటికల్ క్రిటికల్ సిచ్యువేషన్లో మన స్టూడెంట్స్ అదే రోడ్లో మేనేజ్ చేసినాం. ఇప్పుడు కూడా మనం అదే రూట్లో మేనేజ్ చేస్తాం, అంతే. ఇంకా అంతకు మించింది ఇంకేం చెప్పలేను. మీకు ఈ యొక్క అప్డేట్ ఇవ్వాలనుకున్నా అగ్నివీర అగ్నివీర్ వాళ్ళకు ఒక update and S S C G D constable వాళ్ళకు ఒక అప్డేట్, ఓకేనా? ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. నా మాటలు అర్థం చేసుకోండి, ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేయకండి, అర్థం చేసుకోకండి. మీరు ఏదైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో షూ నో ప్రాబ్లం, అస్సలు నేనేం ఫీల్ కాను, అర్థమవుతుందా? నేను అస్సలు ఫీల్ కాను, నేనేం టెన్షన్ పడను, ఓకేనా? నేనేం ఫీల్ కాను, మీరు ఏమన్నా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, నేను ఏందనేది నాకు తెలుసు, ఓకేనా? లాస్ట్ టైం ఒక డిఫెన్స్ అకాడమీ గురించి మన దగ్గర చేసిన స్టూడెంట్ సెలెక్ట్ అయిన తర్వాత వాడికి డబ్బులు ఇప్పించి అక్కడ ఏపీయడం వాళ్ళే పెడుతున్నారు అనేది కూడా తెలుసు, దీంట్లో నేను చెప్తున్నా గ్యారంటీగా. So no problem, thank you very much, love you అందరికీ. మీ అందరు సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలని నేను మనస్ఫూర్తిగానే కోరుకుంటా. మీరు ఖచ్చితంగా సక్సెస్ కావాలి. సక్సెస్ అయిన తర్వాత కష్టం విలువ మీకు తెలుస్తుంది, నా విలువ నా విలువ మీకు తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎక్కడున్న భవిష్యత్తులో డెవలప్మెంట్ కావాలని కోరుకుంటా. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి వీడియోలు పెట్టమంటున్నారు. ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత day one, day two, day three ఆటోమేటిక్గా అప్లోడ్ అయితేనే ఉంటాయి. మీరు టెన్షన్ పడకండి. బయట ఉన్న వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. మన దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రండి. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్, జై కిసాన్.